అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహి వకఫా వసలామున్ అలా ఇబాదిహి అల్లదీన అస్తఫా, అమ్మాబాద్. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక సామాజిక సంస్కర్త, అంటే సమాజాన్ని ఉత్తమంగా సంస్కరించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం అంటే ఎవరు అన్న ప్రశ్నకు ఆయన ముస్లింలు అనుసరించే ఒక ప్రవక్త, అరేబియాలో పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రవక్తగా నియమించబడ్డ వ్యక్తి, ఇస్లాం ధర్మాన్ని బోధించిన ప్రవక్త వగైరా సమాధానాలే ఎవరైనా మనకు చెప్పేది. కానీ వీటన్నిటినీ దాటుకుని కాస్త ఆయన జీవిత చరిత్రను సంక్షిప్తంగా పరిశీలించే ఎవరికైనా ఆయనను కేవలం ఇరవై మూడేళ్ల కాలంలో నైతిక మానవతా విలువలకు దూరమైపోయి నీచమైన మూఢాచారాలు, అజ్ఞాన అంధకారంలో కొట్టుమిట్టాడే ఓ అనాగరిక జాతి ప్రజల్ని ప్రపంచానికి ఉత్తమ నైతిక ఆధ్యాత్మిక మానవతా విలువల్ని నేర్పే గురువులుగా, ఉత్తమ నాగరికతకు విజ్ఞానానికి ధ్వజవాహకులుగా తీర్చిదిద్దినటువంటి ఓ అత్యుత్తమ సామాజిక సంస్కర్తగా గుర్తించగలుగుతారు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటే ఖురాన్ గ్రంథాన్ని బోధించిన చివరి ప్రవక్తగానే ముస్లిం సమాజంలో అధిక శాతం మంది ఆయనను పరిచయం చేస్తూ ఉండడం వల్ల నిజానికి ఆయన ఓ గొప్ప సామాజిక సంస్కర్త కూడా అన్న కోణం ముస్లిమేతరుల దృష్టిలో మరుగున పడిపోయిందనడంలో ఎంత మాత్రము కూడా అతిశయోక్తి లేదేమో. నీతి బోధల కొరకే ఆయన సంస్కరణ పరిమితం కాలేదు. చరిత్రలో గౌతమ బుద్ధుడు, స్వామి వివేకానంద, రాజా రామ్ మోహన్ రాయ్ లాంటి చాలామంది సంస్కర్తలు గతించారు. వారందరూ మానవ జీవితానికి సంబంధించిన కొన్ని రంగాలను సంస్కరించడం వరకే పరిమితమయ్యారు. ఇంకా చెప్పాలంటే వారి సంస్కరణలు కేవలం నీతి బోధలు చేయడం వరకే పరిమితమయ్యాయి. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చరిత్రను చదివే ఎవరికైనా ఆయన మనిషి తాలూకు వ్యక్తిగత, కౌటుంబిక, ఆధ్యాత్మిక, రాజకీయ, ఆర్థిక, వ్యాపార, భౌతిక సమస్త జీవన రంగాలను సైతం సంస్కరించిన ఓ సామాజిక సంస్కర్తగా, ఓ హీరోలా, ఓ నాయకునిలా ఆయన దర్శనమిస్తారు. పైగా ఆయన తెచ్చిన సంస్కరణలు కేవలం ఏదో చెట్టు క్రింద కూర్చొని ప్రజలకు నీతి వాక్యాలు, విశ్వాసాలు బోధించడం వరకే ఆగిపోలేదు. ఆయన సమా సమాజ సంస్కరణ కోసం చెప్పిన ప్రతి ఆదేశాన్ని ఆచరణ రీత్యా పాటించి మరీ చూపించారు. ఆయన నిర్మించిన సమాజం కేవలం కొన్ని విశ్వాసాలు, నమ్మకాల వరకే పరిమితమైన సమాజం ఎంతమాత్రము కాదు. కానీ మంచి పనులను ఆచరణ రీత్యా పాటించే ఉన్నత వ్యక్తిత్వం కలిగిన ప్రజలతో కూడిన సుందరమైనటువంటి సమాజం.
అందుకేనేమో సరోజిని నాయుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం బోధించిన ఇస్లాం ధర్మాన్ని ఉద్దేశిస్తూ ఏం చెప్పారంటే, ప్రజాస్వామిక వ్యవస్థను ఆదేశించడమే కాక ఆచరించి చూపిన తొలి ధర్మం ఇస్లాం. మస్జిద్లో అజాన్ పలుకులు కాగానే ఆరాధకులందరూ వచ్చి చేరినప్పుడు రైతు రాజు ప్రక్కపక్కనే నిలబడి దైవం సమక్షంలో మోకరిల్లి దైవమే గొప్పవాడు అని ప్రకటించినప్పుడు ఇస్లాంలోని ప్రజాస్వామిక విధానం ప్రజల్లో రోజు రోజుకి ఐదు సార్లు మూర్తీభవించి దర్శనమిస్తుంది. ఆయన నైతిక విలువలను ఆచరణాత్మకంగా కూడా స్థాపించారు. నల్ల జాతీయుల్ని బానిసలుగా మార్చి వారి పట్ల ఆనాటి అరబ్బులు దారుణమైన వివక్ష ప్రదర్శిస్తూ వారిని అత్యంత హీనంగా చూస్తున్న నేపథ్యంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నల్లవానికి తెల్లవానిపై కానీ తెల్లవానికి నల్లవానిపై కానీ ఎలాంటి ప్రాముఖ్యత లేదు, మీలో ఎవరైతే ప్రవర్తనారీత్యా గొప్పవారో వారే దైవం దృష్టిలో కూడా గొప్పవారు అని నీతి బోధలు చెయ్యడం వరకే ఆయన సంస్కరణ పరిమితం కాలేదు. బిలాల్ అనే ఓ నల్ల నీగ్రో బానిసను అప్పట్లో ఖురైష్ అరబ్బులు ఎంతో గౌరవప్రదంగా భావించే కాబా మస్జిదుపై నమాజ్ కొరకు పిలిచే బాధ్యత కొరకు నియమించి మానవులంతా సమానమే అన్న నినాదాన్ని ఆచరణాత్మకంగా చూపించడం జరిగింది. బానిస స్త్రీలను సైతం వివాహం చేసుకోవలసిందిగా ఆదేశించడం జరిగింది. ఆ విధంగా ఉచ్చనీచ భేద భావాలను ఆచరణాత్మకంగా నాటి సమాజం నుండి తుడిచిపెట్టేయడం జరిగింది. అమ్మాయిలను అతి హీనంగా చూస్తూ అమ్మాయి పుడితే పురిటిలోనే చంపేసే ఆనాటి అనాగరిక అరబ్బులకు ఆయన నేర్పిన నైతిక ఆధ్యాత్మిక విలువల కారణంగా వారు అమ్మాయి పుట్టడమే అదృష్టంగా భావించే వారిగా మారిపోయారు. అశ్లీలత, నగ్నత్వం అతి సామాన్యంగా మారిపోయి ఉన్న ఆనాటి సమాజంలో స్త్రీలు నిండైన వస్త్రధారణతో సమాజంలో మసలాలని, పురుషులకు పరాయి స్త్రీల వైపు చెడు దృష్టితో చూడడం నిషేధించబడిందని ఆదేశించి వ్యభిచారానికి పురికొల్పే సమస్త మార్గాలను ఆయన మూసివేశారు. ఆడవాళ్లను అంగట్లో సరుకుల మాదిరిగా వేలం వేసి వ్యభిచారం చేయించే సమాజంలో స్త్రీకి ఎంతో గొప్ప స్థానం ఉందని, ఆమెకు ఎంతో కొంత ధనాన్ని మీరు బహుమానంగా ఎదురిచ్చి మరీ వివాహం చేసుకునే విధానాన్ని నేర్పి వరకట్న జాడ్యాన్ని ఆనాడే ఆయన ఖండించారు. ఆ విధంగా ఆయన వ్యభిచారాన్ని కష్టతరంగాను వివాహాలను సులభతరంగాను మార్చివేశారు. అంతేకాదు, స్త్రీలకు ఆస్తి హక్కును, విడాకులు తీసుకునే హక్కులను అందించడమే కాకుండా పురుషులకు మహిళలపై ఉన్నటువంటి హక్కులే ధర్మం ప్రకారం మహిళలకు కూడా పురుషులపై ఉన్నాయని చెప్పి స్త్రీ పురుషులకు సమన్యాయం, సమాన హక్కులను నిర్దేశించడం అనేది జరిగింది.
మద్యం అతి పెద్ద వ్యాపారంగా సాగుతూ నిత్యం మద్యం మత్తులో మునిగి తేలుతూ ఉండే ఆనాటి అరబ్బు ప్రజలకు ఆయన ఇచ్చిన నైతిక శిక్షణ ఎలాంటిదంటే, ఎప్పుడైతే ఆయన మీలో ఇక నుండి ఎవరూ సారాయి జోలికి పోకూడదని మద్యాన్ని నిషేధించారో అరేబియా పురవీధుల్లో సారాయి కాలువల్లా ప్రవహించింది. మీరు సంపాదించే ధనంలో బీదలు, అవసరార్థులు, అనాథలకు కూడా భాగం ఉందని చెప్పి దానాలు చేయడాన్ని విధిగా చేశారు. పొరుగువాడు ఆకలితో ఉండి తాను మాత్రమే కడుపు నిండా భుజించే వ్యక్తి ఒక నిజమైన ముస్లిం కాలేడని హెచ్చరించారు. బహుశా అందుకేనేమో జార్జ్ బెర్నార్డ్ షా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ఆయన మానవ జాతి రక్షకుడని చెప్పాలి. అలాంటి వ్యక్తి నేటి ఆధునిక సమాజానికి నిరంకుశ నాయకత్వం వహిస్తే అతడు ప్రపంచ సమస్యలన్నింటినీ పరిష్కరించి నేడు కరువైన శాంతిని స్థాపించి మానవాళికి సుఖ సంతోషాలను అందజేస్తాడని నా గట్టి నమ్మకం అని చెప్పడం జరిగింది. ఆయన బోధించిన ధర్మం, చేస్తున్న సమాజ సంస్కరణ నచ్చని కొందరు దుర్మార్గులు ఆయనకు, ఆయన అనుచరులకు శత్రువులుగా మారి దౌర్జన్యానికి తెగబడుతూ ఉన్నప్పుడు వారితో సంధి సర్దుబాట్లకై ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ పరిస్థితి చెయ్యి దాటిపోయినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన ఆత్మరక్షణ కోసం యుద్ధానికి సిద్ధమైనప్పుడు సైతం రణభూమికే మానవత్వం నేర్పారాయన. చివరకు శత్రువులకు చెందిన స్త్రీలను కానీ వృద్ధుల్ని, పిల్లల్ని చంపరాదని, ఫలాలనిచ్చే చెట్లను నరకడం, కాల్చడం చెయ్యరాదని కఠినమైన ఆదేశాలు జారీ చేశారాయన. ఆయన చేసుకున్న పెళ్ళిళ్ళు సైతం ఆనాటి అరబ్బులు అనేక వర్గాలుగా విడిపోయి ఒకరికొకరు ఏమాత్రం కలవడానికి ఇష్టపడని, సిద్ధపడని నేపథ్యంలో వారందరినీ కలపడానికి వర్గాంతర వివాహాలను ప్రోత్సహించడమే మార్గం అవుతుంది. కాబట్టి ఆయన వివిధ వర్గాల నుండి స్త్రీలను వివాహాలను చేసుకోవాల్సి వచ్చింది. యాభై మూడేళ్ల వరకు కేవలం ఒకే ఒక భార్య కలిగి ఉన్న ఆయన ఆ తరువాత పెళ్లి చేసుకున్న స్త్రీలలో అధిక శాతం మంది వితంతువులు, వయసు మళ్ళిన వారే ఉన్నారు. ఇది గమనించాల్సినటువంటి విషయం. కానీ ఆయన చరిత్ర చదవని కొందరు మూర్ఖులు మటుకు ఆయన ఇస్లాం స్థాపన కొరకు దౌర్జన్యంగా యుద్ధాలు చేసినట్లుగా ఆయనను ఓ స్త్రీలోలుడిగా చిత్రీకరించడం జరిగింది.
పరలోక సాఫల్యానికి దేవుడు ధర్మాలను కేవలం నమ్ముకోవడం వరకే కాక ఆ ధర్మం బోధిస్తున్న మంచి మానవ జీవనానికి చెందిన అన్ని రంగాలలోనూ ఆచరణాత్మకంగా ప్రదర్శించబడాలన్న నియమం ఆధారంగా నిర్మించబడిన సమాజానికి మించిన సుందర సమాజం మరి ఎక్కడుంటుంది? పైగా ఆయన చేసిన సమాజ సంస్కరణ తాలూకు ప్రభావం ఆయన కేవలం తన సమకాలీకులపైనే వెయ్యలేదు. అది పద్నాలుగు వందల ఏళ్లకు పైగా ఈనాటికి కొనసాగుతూనే ఉంది. ఆయనను అనుసరించేవారు ఈనాటికి ప్రపంచ జనాభాలో మూడవ వంతు ఉన్నారంటే ఆయన ఏ విధమైన సామాజిక సంస్కర్తనో మనం ఇట్టే అంచనా వేయవచ్చు. బహుశా అందుకేనేమో మైకేల్ హెచ్ హార్ట్ అనే ఓ స్పేస్ సైంటిస్ట్ ప్రపంచ చరిత్రలో మానవాళిపై అత్యధికంగా ప్రభావం చూపిన వంద మంది వ్యక్తుల జాబితాను తయారు చేసి వారిలో మొదటి స్థానాన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఇచ్చి, దానికి కారణం ఆయన ఒక్కడు మాత్రమే లౌకిక మరియు ఆధ్యాత్మిక రెండు రంగాల్లోనూ ఆశ్చర్యకరమైన విజయాన్ని సాధించిన వ్యక్తి అని చెప్పుకుంటూ రావడం జరిగింది. అటు గుడ్డి నమ్మకాలు, మూఢ విశ్వాసాలు బోధించే మత వ్యవస్థకు, ఇటు దేవుడు ధర్మం అవసరం లేదు, మనిషి జీవితానికి మంచి చెడులంటూ ఏమీ లేవు, మనసుకు నచ్చింది చేసుకుంటూ ఏ దిక్కు దివాణం లేకుండా బ్రతికేస్తే చాలని చెప్పే నాస్తికవాదులకు భిన్నంగా ఈ విశ్వానికి ఒక సృష్టికర్త ఉన్నాడన్న విషయాన్ని ఏవో గుడ్డి నమ్మకాల ఆధారంగా కాక సృష్టిని శాస్త్రీయ పరిశీలన చేసి విశ్వసించడాన్ని నేర్పారాయన. భౌతికవాదానికి, ఆధ్యాత్మికవాదానికి, అతివాదానికి, మితవాదాలకు భిన్నంగా పూర్తి హేతుబద్ధమైన విశ్వాసాల ఆధారంగా మధ్య మార్గాన్ని అనగా మోడెస్ట్ వేని ఒక సంపూర్ణ జీవన విధానాన్ని నేర్పారాయన. ఇక ఆయన చేసిన సంస్కరణలను, ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన ఉన్నత స్థానాన్ని చూసి ఓర్వలేని కొందరు ఆయనపై సృష్టించిన అబద్ధాల విషయంలో థామస్ కార్లైల్ ఏమంటున్నారంటే, ఈ వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చుట్టూ పేరుకుపోయిన అబద్ధాలు మనకే తలవంపులు తెచ్చే విధంగా ఉన్నాయి అని. మరి మహాశరరా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సంక్షిప్తమైనటువంటి సామాజిక సంస్కరణ విషయాలను మీ ముందు ప్రస్తావించే ప్రయత్నాన్ని నేను చేయడం జరిగింది. ఇప్పటికైనా ఇస్లాంను విమర్శించే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని విమర్శించేటువంటి వ్యక్తులు విమర్శనాత్మకంగా అయినప్పటికీ కూడా అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రను అధ్యయనం చేసే ప్రయత్నం చేయండి. అవగాహనతో ఖురాన్ గ్రంథాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అపార్థాలకు, అపోహలకు దూరంగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. సమాజాన్ని శాంతి నిలయంగా మార్చేటువంటి ప్రయత్నం చేయండి. ఇది మాత్రమే నేను ఈ వీడియో చేసేటువంటి ఉద్దేశాలలో ఒక ఉద్దేశం తప్ప మరి ఇంకొక ఉద్దేశం ఏమీ కూడా లేదు. వాస్తవాన్ని వాస్తవంగా అంగీకరించే సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని దైవం మనందరికీ ప్రసాదించాలని ఆ దైవాన్ని వేడుకుంటూ ముగిస్తూ ఉన్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.